ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామంలో కూటమి నేతలు వైసీపీ సానుభూతి పరులపై విచక్షణ రహితంగా దాడి చేసిన కూటమి నాయకులు. ఈ ఘటనలో వైసీపీ సానుభూతి పరులైన లచ్చిశెట్టి బుచ్చమ్మ, రాగాల భువనేశ్వరి గాయాల పాలయ్యారు. గాయపడిన వారిని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా వారిని వినుకొండ మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పరామర్శించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలపై కక్ష సాధించడానికి ఉపయోగిస్తుంది. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధమని తీవ్రంగా ఆవేదన వ్యక్తం చేశారు.
ఈపూరు మండలం కొచ్చెర్ల గ్రామంలో వినుకొండ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపై దాడులు కొచ్చెర్ల ఇవాళ కాదు, కొచ్చెర్ల మొన్న బొమ్మరాజుపల్లి, అంతకుముందు రోజు కొండాయిపాలెం, ప్రతి గ్రామంలో కూడా పూర్తి స్థాయిలో ఒక ఎవరైతే కాస్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులుగా ఉన్నారో వాళ్ళ మీద దాడి చేయటం, వాళ్ళ ఇళ్లల్లోకి వెళ్ళటం, ఇళ్లల్లోకి వెళ్ళి కొట్టటం ఎంత దారుణం అంటే నిన్న కొచ్చెర్లలో అందరూ చూస్తుండగా, ఊరు మొత్తం చూస్తుండగా రాళ్ళు తీసుకొని కర్రలు తీసుకొని మాజీ సర్పంచ్ గోలి ఏడుగొండల ఇంటి పైన ఆ విధంగా కొట్టడం అనేది ఎంత దారుణం అండి. ఇది ఏంటి? ఈ ఇది రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఇదేనా? మీ రెడ్ బుక్ రాజ్యాంగంలో ప్రతి ఒక్కరిని పూర్తి స్థాయిలో వాళ్ళపైన దాడులు చేయటమేనా? ఇది ఎంతవరకు సబబని ఈ సందర్భంగా అడుగుతున్నాను. అదే కాదు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే రాత్రి ఒంటి గంటకి ఆడవాళ్ళని ఎలా పడితే అలా మాట్లాడి పోలీసు వాళ్ళు దెబ్బలు తగిలి ఆ పెద్దాంకి కాలు ఇరిగిపోయి హాస్పిటల్లో ఉంటే ఇంటికొచ్చి ఇంట్లో కొనుక్కున్న ఆడవాళ్ళని దుర్భాషలాడి పద్నాలుగు సంవత్సరాలు ఆ బిడ్డకి, పద్నాలుగు సంవత్సరాల బిడ్డని కూడా చూడకుండా రాత్రిపూట.